Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. బాలా కంపెనీ క్లయింట్స్ వివేక్కి కాల్ చేయగానే ఇంట్లోనే మీటింగ్ పెట్టుకుందాం అని వివేక్ చెప్పి ఇంటికి రమ్మంటాడు. ఇక మిత్రాకి వివేక్ విషయం చెప్పగానే ఈరోజు రేపు ఆఫీస్కి సెలవు కదా, మరెందుకు రమ్మన్నావు అని అడుగుతుండగా ఆఫీస్కి సెలవనే మీటింగ్ ఇంట్లో పెట్టానన్నయ్య, వాళ్ళు మనకి చాలా ఇంపార్టెంట్ అని వివేక్ చెప్తుండగా ఓకేరా మంచి పని చేశావు అని అప్రిషియేట్ చేస్తూ ఉంటాడు మిత్ర. ఇక అదే టైంలో లక్ష్మి అక్కడికి రాగానే మీటింగ్ వచ్చి మిత్ర లక్ష్మికి వివరించబోతుండగా అన్నీ విన్నానండి, వివేక్ చాలా మంచి పని చేశాడు, వెరీ గుడ్ జాబ్ వివేక్ అని పొగుడుతూ ఉంటుంది లక్ష్మి. అంతేకాదు మన ఇండియన్ ఫుడ్తో వాళ్ళకి ట్రీట్ ఇద్దాం బాగుంటుంది అని అంటుండగా భలే ఐడియా వదినా అని వివేక్ కూడా అంటుంటాడు. ఇక మిత్ర కూడా లక్ష్మి ఐడియాని మెచ్చుకుంటూ ఉండగా జాను అని లక్ష్మి పిలుస్తుంది. ఏంటక్కా అని జాను అడుగుతుండగా ఈరోజు మన ఇంటికి క్లయింట్స్ వస్తున్నారు కాబట్టి టేస్టీ ఫుడ్ని ప్రిపేర్ చేయాలి, స్నాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి అని లక్ష్మి అంటుండగా అమ్మో నేను ప్రిపేర్ చేసిన ఫుడ్ వాళ్ళకి నచ్చుతుందో లేదో అని జాను అనుమానంగా అంటుండగా వివేక్ నువ్వు చేసిన ఫుడ్ నాకే నచ్చుతుంది, వాళ్ళకు నచ్చదా, ఖచ్చితంగా నచ్చుతుంది అని ఆ వివేక్ భరోసా ఇస్తుండగా లక్ష్మి కూడా నువ్వు చేశాక వంటకి వంక పెట్టే ఆలోచన ఉండదులే జాను, చాలా బాగా చేస్తావు అని లక్ష్మి మెచ్చుకుంటూ ఉండగా మిత్ర కూడా నువ్వు చేసే డిషెస్ అన్నీ చాలా బాగుంటాయి జాను, ఏమీ భయపడకు అని అంటూ అందరూ జానుని పొగిడేస్తూ ఉంటారు. ఇక అలాగే అక్క అని అంటూ జాను వెళ్ళిపోతుంది. ఇక స్నాక్స్ ప్రిపేర్ చేయాలి అని లక్ష్మి అనగానే అలాగే అక్క అని అంటూ స్నాక్స్ ప్రిపేర్ చేయడంలో మునిగిపోతుంది. ఇక ఇదే ఛాన్స్ అనుకున్న మనీష కొత్త ప్లాన్ వేయడం స్టార్ట్ చేస్తుంది. ఇక లక్ష్మి వివేక్తో ఆ డిజైన్స్ ఉన్న ఫైల్ని చూసుకో అని అంటుండగా నా రూమ్లోనే ఉంది వదిన, మళ్ళీ ఒకసారి నేను చెక్ చేసుకుంటా అని అనుకుంటూ వివేక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వివేక్ రూమ్లో నుండి మళ్ళీ బయటికి రాగానే ఫస్ట్ పావు ఇక్కడే కదుపుతా అని అనుకొని వివేక్ పెట్టిన ఫైల్ నుండి ఆ డిజైన్స్ పేపర్స్ తీసేసి చిన్న పిల్లల డ్రాయింగ్ పెట్టేస్తుంది మనీష. ఇక్కడ ఫస్ట్ పార్ట్ కంప్లీట్ అయింది. ఇక నెక్స్ట్ పార్ట్ కంప్లీట్ చేద్దాం అని అనుకుంటూ స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్న జాను దగ్గరికి మనీష వస్తుంది. మరోవైపు క్లయింట్స్తో మాట్లాడుతూ ఉంటుంది లక్ష్మి. ఇక ఆ క్లయింట్స్ లక్ష్మిని పొగిడేస్తూ ఉంటారు, మీ ఎక్స్ప్లెనేషన్ చాలా బాగుంది మేడం, మేము కోరుకున్నట్టే మీరు డిజైన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు, మాకు కావాల్సినవి ఇవే డిజైన్స్ అని ఆ క్లయింట్స్ లక్ష్మిని పొగిడేస్తూ ఉండగా మనీష జాను మెదట్లో అనుమానపు విత్తనాన్ని అసూయ ద్వేషాలని నింపడానికి స్టార్ట్ చేస్తుంది. ఏంటి మనీషా ఇలా వచ్చింది అనుకుంటున్నావా జాను? నీకోసమే వచ్చాను. నువ్వేమో ఒక కుక్ లాగా కిచెన్లో వంట చేస్తుంటే మీ అక్కేమో చైర్మన్ లాగా క్లయింట్స్లో మీటింగ్లో కూర్చుంది. నీకు మీ అక్కకి అసలు సంబంధమే లేదే, మీ అక్క చైర్మన్, నువ్వేమో కుక్వా, నిన్ను అలాగే ట్రీట్ చేస్తుంది ఎందుకు అని అంటూ ఉంటుంది ఆ మనీషా జానుని. ఏంటి ఈరోజు మా అత్తయ్య గారి మెదడు తినడం వదిలేసి నా మెదడు తింటున్నావేంటి అని అంటూ, ఏది చేసినా మా అక్కయ్య కోసమే, మా అక్క నేను వేరు కాదు, అయినా నేను ఏదైనా ఇంటి కోసం చేస్తాను, నువ్వు నన్ను రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు అని అంటూ స్నాక్స్ని జ్యూస్ని తీసుకెళ్తూ ఉండగా మనీషా రెండు ఎలా తీసుకెళ్తావు, నేను వస్తాను పదా అని అంటుండగా వద్దు పార్వతి హెల్ప్ చేస్తుందిలే అని జాను అంటున్నా కూడా వాళ్ళకి సర్వస్తో సర్వ్ చేపిస్తావా, వద్దు మీ అక్క ఫీల్ అవుతుంది మళ్ళీ అని అంటూ స్నాక్స్ ట్రేని మనీషా పట్టుకుంటే జ్యూస్ ట్రేని జాను పట్టుకుంటుంది. ఇక అక్కడికి వస్తున్న స్నాక్స్ని జ్యూస్ని చూస్తూ ఆ క్లయింట్స్ ఇప్పుడు ఇవెందుకండి మిత్ర గారు అని అంటూ ఉండగా చిన్న ట్రీట్ అంతే అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంతలోపు వాళ్ళకి జ్యూస్ సర్వ్ చేయబోతున్న జాను కాలుకి మనీషా కాలు అడ్డం పెట్టడంతో అక్కడున్న ఒక క్లయింట్ కోటు పైన జ్యూస్ పడిపోతుంది. దాంతో అయ్యో సారీ సారీ అని అంటూ లక్ష్మి మిత్ర కంగారు పడుతూ ఉంటారు. ఏ జాను చూసుకోవాల్సిన పని లేదా, కళ్ళు కనిపించట్లేదా, కళ్ళు ఎక్కడ పెట్టి పనిచేస్తున్నావు అని అంటూ జానుని తిడుతూ ఉంటుంది లక్ష్మి. దాంతో జాను హట్ అవుతుంది. ఇక ఆ క్లయింట్స్ చూసుకోక అలా చేశారేమోలేండి అని అంటూ ఉండగా ముందు ఆ టేబుల్ క్లీన్ చేయి అని లక్ష్మి జానుకి ఆర్డర్ వేయగానే అలాగే అక్క అని బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది జాను. ఇక వాళ్ళు కాస్త కోపానికి వస్తారు క్లయింట్స్. ఇక డిజైన్ చూపిస్తారా అని అనగానే నేను వెళ్ళి తీసుకొస్తాను వదిన అంటూ ఆ వివేక్ ఒక ఫైల్ని తీసుకురాగానే లక్ష్మీ మిత్ర చెక్ చేయకుండా వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇక ఆ డిజైన్స్ చూసిన క్లయింట్స్ లక్ష్మీ మిత్రాలని కోపంగా చూస్తుంటారు. ఏమైంది సార్ అని అడుగుతుండగా డిజైన్ చూపిస్తానని ఏంటి చిన్న పిల్లల డ్రాయింగ్స్ చూపిస్తారా మాకు, మీరు ఇప్పుడే ఇలా ఉంటే తర్వాత మా ప్రాజెక్ట్ చేపట్టాక మీరు ఇంత కేర్లెస్గా ఉంటే ఎలా అని అనగానే ఆ ఫైల్ని తీసుకొని చూసి వివేక్ని తిట్టేస్తుంటారు. ఏంటి వివేక్ ఇది అని లక్ష్మి అంటూ ఉండగా అయ్యో వదిన నేను డిజైన్సే పెట్టాను, ఇవి ఎలా వచ్చాయో నాకు తెలీదు అని ఆ వివేక్ అమాయకంగా సమాధానం చెప్తుండగా చూసుకోవాలి కదా తీసుకొచ్చేటప్పుడు, నీ దగ్గరే కదా జాగ్రత్తగా పెట్టుకుంది, ఆ మాత్రం చూసుకోలేవా నువ్వు, ఇదేనా నీ జాబు, నువ్వు ఇలాగైనా చేసేది అని చెడామెడ తిట్టేస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక వాళ్ళు మాకు ఈ ప్రాజెక్ట్ వద్దు అని వెళ్ళబోతుండగా లక్ష్మీ మిత్ర ఆపి టూ మినిట్స్ టూ మినిట్స్ ఇప్పుడే తీసుకొస్తాం అని అనగానే వివేక్ పరుగు పరుగున పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్ళి మళ్ళీ ఫైల్ని చెక్ చేసి తీసుకొచ్చి లక్ష్మికి ఇవ్వగానే లక్ష్మి కూడా చెక్ చేసి ఆ ఫైల్ని ఆ మిత్రకి ఇవ్వగానే మిత్ర క్లయింట్స్కి అందజేస్తారు. క్లయింట్స్ ఆ డిజైన్స్ చూసి సాటిస్ఫై అయ్యి ఇంతవరకు ఇటువంటి డిజైన్స్ చూడలేదు, చాలా బాగున్నాయి, మేము కాల్ చేసి చెప్తాం అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కానీ పాపం వివేక్ అలా పరిగెడుతూ ఉండగా లక్ష్మి వివేక్ని తిడుతూ ఉండగా చూసిన జానుకి గుండె బద్దలైనట్టు అనిపిస్తుంటుంది. ఇంకా మళ్ళీ మనీషా వచ్చి, చూసావా ఆ క్లయింట్స్ ముందే మీ అక్క మీ ఆయన్ని ఎలా తిట్టిందో చూసావా, ఇప్పుడు కూడా మిత్ర వివేక్ ఒక్కటనే అనుకుంటున్నావా, లక్ష్మి నువ్వు ఒక్కటి అనుకుంటున్నావా, వాళ్ళు చైర్మన్స్, నువ్వు మేడ్, మీ ఆయన సర్వర్, అలాగే ట్రీట్ చేస్తారు, ఇప్పటి వరకు అలాగే ట్రీట్ చేశారు, ఇకపై కూడా అలాగే ట్రీట్ చేస్తారు, కాస్త ఇప్పటికైనా కళ్ళు తెరువు అంటూ జానుని రెచ్చగొట్టి మనీషా అక్కడి నుండి వెళ్ళిపోతూ కన్నింగా నవ్వుకుంటూ మన ప్లాన్ సక్సెస్ అయింది, లేదంటే మళ్ళీ ఒక ప్లాన్ చేయొచ్చు అని అనుకుంటూ ఉంటుంది. ఇక పాపం జాను మాత్రం లక్ష్మి పైన ద్వేషం నింపుకుంటూ ఉంటుంది. ఇక రాత్రి కాగానే జయదేవ్ నందన్ అక్కడికి రాకపోవడంతో కంగారు పడుతూ వివేక్ లక్ష్మి అక్కడే ఉంటారు. మిత్ర అక్కడికి వచ్చి ఏమైంది అని అడుగుతుండగా మామయ్య గారు ఇంకా రాలేదు అని అంటూ ఉంటుంది లక్ష్మి. నేను కాల్ చేశానులే, లిఫ్ట్ చేయలేదు, ఏం కాదు వచ్చేస్తారులే అని మిత్ర ధైర్యం చెప్తుండగా వివేక్ని ఏమైంది అని అడుగుతుంటాడు. మార్నింగ్ వచ్చిన క్లయింట్స్ గురించే ఆలోచిస్తున్నాను, అసలు వాళ్ళు నా వల్ల డీల్ క్యాన్సిల్ చేసుకుంటారేమో అని అంటుండగా లక్ష్మి మళ్ళీ వివేక్ని తప్పు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు అలా డిజైన్స్ చూడకుండా తీసుకురావడం తప్పు వివేక్, వాళ్ళు హట్ అయితే మనకెంత నష్టం వస్తుంది తెలుసు కదా అని అంటూ ఉండగా మళ్ళీ మనీష జాను దగ్గరికి వెళ్ళి ఇప్పటికీ కూడా వివేక్దే తప్పంటుంది చూసావా, అయినా పిల్లల్ని మీ రూమ్లోకి ఎందుకు రానిస్తున్నారు మీరు, వాళ్ళందరేమో అక్కడ హాయిగా నిలబడితే నువ్వేమో కిచెన్లో కుక్క సర్వ్ అయిపోయావు అని అంటుండే లోపే మళ్ళీ లక్ష్మి జాను పిల్లలకి పాలిచ్చావా అని అంటుండగా అప్పటికే కోపంతో రగిలిపోయిన జాను ఆ పాలని సింకులో పారవోసి పాలు లేవక్క విరిగిపోయాయి అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మనీష తన ప్లాన్ సక్సెస్ అయినందుకు సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా తెల్లవారగానే వివేక్కి జాను టిఫిన్ సర్వ్ చేస్తుండగా మిత్ర ముందుగా వచ్చి రారా వివేక్ టైం అయిపోయింది అని అంటూ అరుచుకుంటూ వెళ్ళిపోతాడు. వెంటనే లక్ష్మి కూడా వచ్చి ఇంకా తింటున్నావా వివేక్, టైం అయిపోయింది రా తొందరగా అని అరుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక దాంతో వివేక్ చేతులు కడుక్కొని వెళ్ళిపోతూ ఉండగా మనీష ఇంకా జానుని రెచ్చగొడుతూ ఉంటుంది. చూసావా వివేక్ని తినేవాణ్ణి తీసుకువెళ్ళిపోయారు అని అంటుండగా దేవయాని అసలు ఆ లక్ష్మి మిత్రాలకి వీడు డ్రైవర్ అనుకుంటున్నాడా, ఇంటి వారసుడు అనుకుంటున్నాడా అని మళ్ళీ దేవయాని అంటూ ఉండగా మీరే ఇలా అనుకుంటుంటే జాను ఇంకెంత ఫీల్ అవుతుందా ఆంటీ అని అంటూ ఉంటుంది. ఇక జాను ఎందుకు ఫీల్ అవుతుంది, వాళ్ళ అక్కే కదా మాట్లాడింది అని దేవయాని అంటుండగా లేదా ఆంటీ జాను కూడా ఫీల్ అవుతుంది అని అంటూ ఉంటుంది. నిజంగానే జాను ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక లక్ష్మి జానుల మధ్య వచ్చిన అపార్థాలు ఎలా తొలగుతాయో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.